Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు బెంగాలీ స్పెషల్ స్వీట్ రెసిపీ ఇది స్వీట్ పెరుగు. ఈ స్వీట్ పెరుగుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని మిష్టి దహి అని కూడా పిలుస్తారు. ఇది చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్వీట్ పెరుగు కోసం నేను ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నాను. ఈ పెరుగుని ఇలా కర్చిప్లో వేసుకొని ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో ఒక జాలి వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనం వడకట్టుకోవాలి. ఇలా కర్చిప్ని దగ్గరికి మలుచుకొని ఈ జాలిలో పెట్టుకొని వాటర్ మొత్తం తీసేయాలి. ఒక్కొక్క డ్రాప్ మనకి వాటర్ పడుతూ ఉంటాయండి. వాటర్ పోయేదాకా ఇలా వన్ అవర్ లేదా ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక కుండ తీసుకోవాలి. మీ దగ్గర కనుక మట్టి కుండ లేకపోతే ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఈ మట్టి కుండకి నేను ఇలా పైన బౌల్కి అలాగే ఈ కుండకి మొత్తం నేను పెరుగుని ఇలా అప్లై చేసుకుంటున్నాను. ఇలా పెరుగు మొత్తం మూతకి ఉన్ను కుండకి మొత్తం అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత చూడండి, ఇలా కర్చిప్పుని తీస్తే మనకి ఇలా బటర్ లాగా ఫామ్ అవుతుందండి పెరుగు. వాటర్ మొత్తం పోయి ఇలా బటర్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి వాటర్ వచ్చినాయి కదా బయటికి. ఇప్పుడు ఈ పెరుగును మనం ఇలా స్పూన్తో ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. క్రీమ్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలి. మీరు స్పూన్తో కాకుండా మీ దగ్గర విస్కర్ ఉంటే దాంతో కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం క్రీమ్ లాగా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా పంచదారని మనం కలుపుతూ మనం పంచదారని క్యారమెల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేదంటే మనకి క్యారమెల్ చేదొస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం ఈ షుగర్ మొత్తం కరిగిపోయేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కాగబెట్టుకున్న మిల్క్, హాట్ మిల్క్నే వన్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఈ మిల్క్ క్యారమల్ మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి మంచిగా. మనకి మిల్క్ వేసిన వెంటనే క్యారమల్ గడ్డలాగా అవుతుందండి. ఈ గడ్డ మొత్తం కరిగిపోయి పాలకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుతూ మొత్తం కరిగిపోయేదాకా ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. తర్వాత నేను హాఫ్ లీటర్ మిల్క్ని కాగబెట్టుకున్నాను. కాగబెట్టుకున్న పాలనే, హాట్ పాలనే ఇందులో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాలను కాగబెట్టుకున్న తర్వాత ఈ క్యారమల్ని కూడా అందులో వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనకి షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఈ పాలను మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పాలు మరిగించే వీడియో నేను చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువవుతుందని చూపించట్లేదు. పాలను మంచిగా నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మరిగించుకున్న పాలనే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఇలా కలుపుతూ మనం పాలని మొత్తం కూల్ చేసుకోవాలి. ఇలా క్యారమల్ మిల్క్ను ఇలా కూల్ అయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పెరుగును కూడా ఇందులో తోడు వేసుకోవాలి. ఇలా పెరుగు మొత్తం వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. విస్కర్తో కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా పాలు, సిరప్పు అలాగే ఈ పెరుగు మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు రాసి పెట్టుకున్న ఈ కుండలో నేను మొత్తం వేసుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ పైన కొంచెం నేను పెరుగు అప్లై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం పెరుగు రాసుకొని ఆ తర్వాత మూత పెట్టి రూమ్ టెంపరేచర్లోనే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ మనం పెరుగు తోడుకునేదాకా రూమ్ టెంపరేచర్లోనే బయట పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, నేను ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఎంత చక్కగా స్వీట్ పెరుగు గడ్డలాగా అయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా అయినా తినొచ్చు, లేదంటే దీన్ని నేను ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సమ్మర్ కాబట్టి కూల్ కూల్గా తింటేనే బాగుంటుందని నేను ట్వెల్వ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ పెరుగు. మీరు కూడా ట్రై చేయండి సింపుల్గా. ఇంకా హెల్తీగా కావాలంటే ఇందులో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, బెల్లంతో కూడా చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.